Welcome to V R M media. నేను స్వరూప. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలోని కప్పలబంధం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు సొంతింటి కల పథకం ద్వారా మా జన్మ ధన్యమైనది. సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాఘమయి దయానంద్ మరియు గ్రామ నాయకుల దయ వల్ల మాకు గృహములు మంజూరైనవి. మేము ఎంతో ఆనందంగా గృ- సంతోషంతో గృహాన్ని నిర్మించుకుంటున్నాం అని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు తలుపురెడ్డి అన్మిరెడ్డి, బీరవల్లి మాధవ్, తేలూరి లాలయ్య, జిల్లేల భాస్కర్ రెడ్డి, మురుగు వెంకటేశ్వర్లు, కొత్తపల్లి నరసింహ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు. వీఆర్ఎం మీడియా ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్, కల్లూరు.
కప్పలబంధం గ్రామం, తలపరెడ్డి అనిమిరెడ్డి. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ ఫేస్లో ఇరవై ఇళ్ళు ఇచ్చారు. దయానంద్ గారు దయానంద్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి దయవల్ల మళ్ళీ రెండో లిస్టులో కూడా ఎమ్మెల్యే గారు రాగమయి గారి మళ్ళీ ఇస్తే మళ్ళీ పది ఇళ్ళు మాకు ఇవ్వటం జరిగింది. వాటిని మళ్ళీ ఇప్పుడు రెండో లిస్టులో వాళ్ళకి అర్హులైన వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
అందరు ఇరవై వేలు.
ఇరవై ఇరవై ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. కొంతమంది బిల్లులు కూడా వచ్చినాయి ఫస్ట్ ప్లేస్లో వాళ్ళకి. ఇప్పుడు సెకండ్ ప్లేస్లో లిస్టు రెడీ అవుతుంది. వాటిలో మళ్ళీ అర్హులైన పది ఇళ్ళకి ఇస్తున్నాం. ఇంకొక ఐదు ఇళ్ళు కూడా కావాలని కోరుతున్నాం. వాటికి కూడా సానుకూలంగా ఎమ్మెల్యే రాగమయి గారు, దయానంద్ గారు సానుకూలంగా స్పందించారు.
నమస్కారం అండి. నా పేరు బీరవల్లి మాధవ్, కప్పలబంధం గ్రామం. ఆ కప్పలబంధం గ్రామంలో మొత్తం ఇరవై ఇళ్ళు రావడం జరిగింది, ఇందిరమ్మ ఇళ్ళు. ఆ ఇరవై ఇళ్లలో మినిమం పద్దెనిమిది ఇళ్ళు పూర్తిగా బేస్మట్టం లెవెల్ లేచినాయి. దాంతో పాటుగా ఆ ఇరవై ఇళ్ళకి కూడా ఫస్ట్ దఫా బిల్ అయితే పడిపోయింది. ఇంకా రెండు ఇళ్ళు స్టార్ట్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఆ రెండు కూడా ఈ రోజు చేయడం జరుగుతుంది. అదే విధంగా నెక్స్ట్ దఫాలో కూడా పది ఇళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఆ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ పదిళ్లలో కూడా రాయడం జరుగుతుంది. పూర్తిగా లేని వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది కప్పలబంధం గ్రామంలో. ఆ, దీని గురించి ఇతర పార్టీ వాళ్ళు వేసేటటువంటి ఆ, మాటలకి బిల్లులు పడలేదని, అవి పడలేదని చెప్పని కొంతమంది కౌంటర్లు వేయడం జరుగుతుంది. దానికి నిలువెత్తు సాక్ష్యంగా వీళ్ళే ఉన్నారు లబ్ధిదారులు. పూర్తిగా వీళ్ళకి బిల్లులు పడడం అనేది పూర్తిగా జరిగింది. లక్ష రూపాయలు అయితే ఫస్ట్ బిల్లు పడిపోయింది. నెక్స్ట్ వచ్చేటటువంటి స్లాబ్ లెవెల్ టైంలో కూడా వీళ్ళకి బిల్లులు పడతాయి అనే ఆశ అనేటటువంటిది ఉన్నది.
తెలియజేస్తూ మా గ్రామ కమిటీ, కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అందరం కలిసి ఈ యొక్క నిరుపేద కుటుంబాలకే ఇల్లు ఇల్లు మంజూరు చేయటం మాకెంతో హర్షంగా గర్విస్తున్నాం.
గుమ్మడిదల రమణ నా పేరు. మరి మేము గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఇల్లు లేకుండా ఇల్లు లేకోకుండా పూరు గుడిసెలో ఉంటూ ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. సత్తుపల్లి మట్టా దయానంద గారు దయ వల్ల మాకు ఇల్లు వచ్చింది. మరి రేవంత్ రెడ్డి వారి దయ వల్ల మాకు ఇల్లు వచ్చిందని మేము సంతోషపడుతూ ఇల్లు కట్టుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు, మా లీడర్స్ అందరి వల్ల, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరి వల్ల, ఇందిరమ్మ కమిటీ వేసిన వాళ్ళ దయ వల్ల, అందరి వల్ల మాకు ఇల్లు వచ్చిందని మేము సంతోషిస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు మోదు శ్రీనివాసరావు, కప్పలబంధం గ్రామం. ఈ కప్పలబంధం గ్రామంలోనే నేను ఇరవై సంవత్సరాలుగా ఇంటి కో- ఇల్లు ఇల్లు కోసం ఎదురు చూస్తున్నాను. అయినా కానీ మన టిఆర్ఎస్ ప్రభుత్వం నాకు కాలనీ ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నా గోస చూసి, నేను ఉండే పరిస్థితిని చూసి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను మా నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు మాధవ్ గారు, లాలయ్య గారు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. నన్ను చూసి నా బాధను అర్థం చేసుకొని నాకు కాలనీలు ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన ప- వారం రోజుల్లోనే మొదలుపెట్టిన పది రోజులలో నాకు బిల్లు పడిపోయిందండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.